ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
ధాన్యం కొనుగోలు కేంద్రంలో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్ స్థాయిలో ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ నల్గొండ జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం ముందు బీజేపీ నాయకులు రైతు నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దీనికి సంబంధించినటువంటి విషయాల్ని బిజెపి కిసాన్ మోర్చా జాతీయ అధ్యక్షులు గోలి మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, రేవంత్ రెడ్డి గారు ధాన్యం కొనుగోలు కేంద్రంలో రాష్ట్రం నెంబర్ వన్ గా ఉందంటున్నారు దేశంలోనే, మీరేమో ఇక్కడ ధర్నా చేస్తారు, దాన్ని ఎట్లా చూడవచ్చు?
భారతీయ జనతా పార్టీ మేము రైతులకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తాం. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నావు. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఒక్కరికైనా అయిందా? ఉంటే ఎవరికి ఎవరికైనా ఒక లిస్టు మీరు పబ్లిష్ చేయండి, వైట్ పేపర్ పబ్లిష్ చేయండి, ఒక శ్వేతపత్రం ప్రకటించండి. మేము అంటున్నాము మీరు మీరు పూర్తిగా ప్రమాణం చేయాలి. మీరు రెండు లక్షల రూపాయలు మాఫీ చేసిన భాగ్యలక్ష్మి టెంపుల్ కాడికి వచ్చి మీరు ప్రమాణం చేయాలి. ఎక్కడ కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయలేదు కాబట్టికే మీ ఉద్యమాన్ని స్వీకారం చేశారు. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలి. రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. డిసెంబర్ తొమ్మిది యొక్క సోనియా గాంధీ యొక్క బర్త్డే రోజు వరకు చేస్తాను హామీ ఇచ్చాను. రెండు సంవత్సరాలు కావచ్చు. రేపు తొమ్మిదో తారీఖు వస్తే రాష్ట్రంలో ఉండబడినటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి రైతుల యొక్క రుణమాఫీ పూర్తిగా కూడా వెంటనే మాఫీ చేయాలి. నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు పదిహేను వేల రూపాయలు మరి రైతు భరోసా ఇస్తామన్నారు. గత ప్రభుత్వం పదివేలు ఇచ్చింది, మేము వస్తే మేము పదిహేను వేలు ఇస్తాం అని మీరు వాగ్దానం ఇచ్చినారు. మీరు పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చిందా? ఇది మోసం కాదా? చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మీరు పెండింగ్ లో ఉన్నటువంటి రైతు భరోసా డబ్బులు అన్ని కూడా వెంటనే పేమెంట్ చేయాలి. అదేవిధంగా వరంగల్ డిక్లరేషన్ లో మీరు ఏం చెప్పారు? పది రకాల పంటలకు మేము ఐదు వందల రూపాయలు చొప్పున క్వింటాల్ ధాన్యానికి బోనస్ ఇస్తామని మాట ఇచ్చి ఓటేపించుకున్నారు. రైతులను మోసం చేసినారు. కళ్ళబొల్లు కబుర్లు చెప్పి మాయ మాటలు చెప్పి రైతుల యొక్క ఓట్లతో గెలిచి అధికారంలోకి వచ్చినట్టు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ రైతులను నట్టేట ముంచింది, మోసం చేసింది, దగా చేసింది. రైతులకు ఇచ్చినట్టు వాగ్దానాలు అన్ని కూడా గాలికి వదిలింది, తుంగలో దొక్కింది. ఇది మోసం కాదా? రైతుల యొక్క గొంతు ఇవాళ తడిబట్ట పెట్టి రైతుల యొక్క గొంతు కోసింది ప్రభుత్వం. ఒక్క మాటలు చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం పట్ల ఒక శాపంగా మారిపోయింది. ఇది మీరు ఇచ్చినట్టు వాగ్దానాలు ఎందుకు అమలు చేస్తలేరు? బోనస్ ఇస్తలు ఎంత దౌర్భాగ్యం అండి. గత యాసంగి సీజన్ లో రైతులు అమ్ముకున్న సన్నధాన్యాన్ని కూడా డబ్బులు ఇవ్వలేదు. ఈ రోజు మీ కలెక్టర్ గారు అనేక సార్లు కూడా ఉద్యమాలు చేసినాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా బోనస్ ఇచ్చినట్టు దాఖలాలు ఒక సంవత్సరం అయిపోయింది. అకాల వర్షాల వల్ల, అతివృష్టి వల్ల పూర్తిగా కూడా పంటలు దెబ్బతిని నష్టపోతే ఈ రోజు ప్రధానమంత్రి ఫసల్ బీమాను అమలు చేస్తే ఇవాళ రైతులకు ఒక ఎకరాకు ముప్పై వేల రూపాయల చొప్పున నష్టపరిహారం పొందించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఒక ప్రధానమంత్రి ఫసల్ బీమాను అమలు చేస్తే ఈ రాష్ట్రాలు అమలు చేస్తుంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన రైతాంగానికి, వ్యవసాయ రంగానికి ఒక వరం లాంటిది. ఈ రాష్ట్రాలు ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తున్నావు? గత ప్రభుత్వం రెండు సంవత్సరాలు చేసింది, కేంద్రానికి పేరు వస్తుంది, మోడీ గారి పేరు వస్తున్నది, బీజేపీ ప్రభుత్వం పేరు వస్తున్నది. ఒక రాజకీయ దురుద్దేశంతో దీన్ని పక్కన పడేసింది. నీవు చేస్తాను అమలు చేస్తాను చెప్పినావు. వరంగల్ డిక్లరేషన్ మీరు చెప్పలేదా రేవంత్ రెడ్డి గారు? ఎందుకు దాన్ని అమలు చేస్తలేదు? ఇవాళ మీరు ప్రధానమంత్రి ఫసల్ బీమాను అమలు చేస్తే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఇవాళ అకాల వర్షాల వల్ల దెబ్బతిని నష్టపోయిన రైతాంగానికి ఇవాళ నష్టపరిహారం వచ్చేది కదా.
మీరు ఎందుకు అమలు చేస్తలేవు? చేయాలంటే మేము డిమాండ్ చేస్తున్నాం, బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం, పదిహేను వేల రూపాయలు చెప్పినారు, రైతు భరోసా ఇవ్వాలని చెప్తున్నాం, లక్ష రూపాయల యొక్క రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో నూట యాభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం అంతే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజు అతి తక్కువ ధరకు రెండు వందల అరవై ఆరు రూపాయలకి యూరియా బస్తా ఇస్తున్నాడు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి విధంగా పెట్టుబడి డబ్బులు ఇస్తా ఉన్నాడు. అదేవిధంగా రైతులు పండించినట్టు పంటలకి ఇవాళ పత్తికి ఎనిమిది వేల నూట యాభై రూపాయల చొప్పున రేటు ఉన్నది. అదేవిధంగా వడ్లకు ఎంఎస్పీ రేటు ఇలా రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయల రేటు ఉన్నది. కాబట్టి రైతులకు గిట్టుబాటు ధర వస్తుందని ఆశపడి ఈ రోజు రైతులు కష్టపడి కాలం కలిసి వచ్చి వరుణదేవుడు కరుణించి రాష్ట్రంలో వడ్లు పండితే నూట యాభై లక్షల మెట్రిక్ టన్నులు పండితే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా రైతుల గొంతు నొక్కి నలభై లక్షల మెట్రిక్ టన్నులు సన్నయ్య కొంటాం, నలభై లక్షలు దొడ్డి కొంటాం, మిగతా డెబ్బై లక్షలు మీ ఇష్టం అని చెప్తుండ్రు. ఏమైపోవాలి? ఎవరికి కొమ్ము కాస్తున్నారు? ఈ ప్రభుత్వం పూర్తిగా కూడా అడ్డి పాసు ఈ డెబ్బై లక్షల మెట్రిక్ టన్నుల యొక్క ధాన్యాన్ని మీరు పూర్తిగా కూడా రైతుల నుంచి మిల్లర్లు దోసుకునే విధంగా మార్గం చూపించేటటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. దాన్ని అడ్డుకట్ట వేసి చివరి గింజ వరకు కూడా కొనుగోలు చేసే వరకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి పూర్తిగా కూడా కొనుగోలు చేయాలి, ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలి. కేంద్ర ప్రభుత్వం చెప్తున్నది చివరి గింజ వరకు కూడా నీ డబ్బులు ఇస్తాను సిద్ధంగా ఉన్నది. రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది ఎంఎస్పీ రేటు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. మీరు చేసేది ఏం లేదు, మీరు ఒరగబెట్టింది ఏం లేదు, మీరు ఇచ్చింది ఏం లేదు రైతులకు. కాబట్టి కళ్ళబొల్లు కబులు చెప్పి మోసం చేసి మాటలు చెప్పి మీరు ఓటేసుకుని గెలిచి అధికారంలోకి వచ్చినారు. రైతులు తీవ్రమైనటువంటి బాధలు ఉన్నారు, కష్టాలు ఉన్నారు. ఈ ప్రభుత్వం రైతుల కన్నీళ్లు తుడిచే ప్రభుత్వం కాదు ఇది. రైతులు పూర్తిగా కూడా నేల నమ్ముకొని, మట్టిని నమ్ముకొని, భూమిని నమ్ముకొని పండి పండించే మరి బతికేటటువంటి రైతాంగాన్ని మెడలు వంచి ఈ రోజు వాళ్ళ నట్టి విరిచే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది తప్ప ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో రైతుల యొక్క పరిస్థితి మూలిగే నక్కపడిన తాటి పండు పడ్డ చందంగా ఈ రాష్ట్రంలో రేవంత్ సర్కార్లో బాధలు పడతా ఉన్నారు. ఎవరికి పట్టింపు లేదు. ఈరోజు
మీరు ఎన్ని సమస్యలు రైతులకు సంబంధించి ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు అని చెప్తున్నారు. అయినా కూడా జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని అధికారంలో అంటే మన ఎమ్మెల్యేని గెలిపించడం జరిగింది. దాన్ని ఎట్లా చూస్తారు?
జూబ్లీహిల్స్ లో పూర్తిగా కూడా గతంలో బీజేపీ సీటు కాదు. నెంబర్ టూ అక్కడ ఉన్నటువంటి రైతులు లేరు. భారతీయ జనతా పార్టీ పూర్తిగా కూడా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంతో అధికారం దుర్వినియోగంతో డబ్బులు విచ్చలవిడిగా పంచి గెలిచారు. ఒక గెలుపు కాదు. బీహార్ ఎందుకు గెలవలేదు? బీహార్ ఎందుకు గెలి నాలుగు సీట్లు గెలిచారు కదా. రాబోయేటటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కనుమరుగు అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ కనుమరు కనుమరుగు కాంగ్రెస్ పార్టీ నిన్నటి పార్టీ, కాంగ్రెస్ పార్టీ రేపటి పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ నిన్నటి పార్టీ, ఓటర్లెస్ పార్టీ, లీడర్లెస్ పార్టీ, దానికి ఇలా క్యాడర్లెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ. దేశవ్యాప్తంగా కనుమరుగైన పార్టీ, భవిష్యత్తు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా అధికారం.
తెలంగాణలో ఇప్పుడు స్థానిక సంస్థలు రాబోతున్నాయి, పురపాలక సంబంధించినటువంటి వాటికి సంబంధించిన మనకు బీజేపీ పార్టీ గెలవడానికి ఎలాంటి ప్రణాళికలు చేస్తారు?
భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా మేము బాగా బలంగా ఉన్నాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ బూత్ బూత్ కమిటీలు ఉన్నాయి, జిల్లా కమిటీలు ఉన్నాయి, మండల కమిటీలు ఉన్నాయి. పూర్తిగా ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ బీజేపీకి ఉన్నది, ప్రజా ఆదరణ ఉన్నది. కాబట్టి మోడీ గారు మోడీ గారు ప్రవేశపెట్టే అన్ని పథకాలు కూడా ప్రజలకు, పేద ప్రజలు చేరుతున్నారు. ఉదాహరణకు ఎనభై ఐదు లక్ష ఎనభై ఐదు కోట్ల మంది పేదలకు ఈ రోజు రెండు వేల ఇరవై మార్చి నుంచి ఏప్రిల్ నుంచి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ఐదు కిలోల బియ్యం ఉచితంగా ఇస్తున్నది. ఇది చారిత్రాత్మకమైన నిర్ణయం. ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు. ఖచ్చితంగా రేపు వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కూడా సరైనటువంటి ఫలితాలు తీసుకొస్తాం. ఖచ్చితంగా మెరుగైన ఫలితాల కోసం భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తామని చూసుకోబోతుంది.
చివరిగా చెప్పండి, బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉంది కదా, దానికి సంబంధించి అది మీకేమైనా ఎఫెక్ట్ పడబోతుంది?
భారతీయ జనతా పార్టీ బీసీలకు వ్యతిరేకం కాదు.
అది
లేదు, భారతీయ జనతా పార్టీ స్పష్టంగా రాజ్యాంగం, అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి ఈ యొక్క ప్రభుత్వాలకి ఏమాత్రం కూడా తుంగలో దొక్కుతున్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి భారత ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము గౌరవిస్తలేదు, ఉల్లంఘిస్తుంది, తుంగలో దొక్కుతుంది. ఎక్కడ కూడా పది శాతం రిజర్వేషన్ ఇందులో లేదు. మీరు పంపినటువంటి ఆర్డినెన్స్ లో పది శాతం యొక్క ముస్లిం యొక్క రిజర్వేషన్ కలుపుకొని మీరు ఆర్డినెన్స్ పాస్ చేసినారు, కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళినారు. అప్పుడు ఎంత వస్తుంది? థర్టీ టూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ ఏం చెప్తున్నది? మీరు ముస్లింలకే కాకుండా స్పష్టంగా భారతీయ జనతా పార్టీ నలభై రెండు శాతము వెనుకబడ్డ వర్గాలకు ఇవ్వాలి, అది భారతీయ జనతా పార్టీ స్టాండు. నలభై రెండు శాతం బీసీలకు మాత్రమే రిజర్వేషన్ ఇవ్వాలి. అందులో మెలకబెట్టి మళ్ళీ ముస్లింలకు టెన్ పర్సెంట్ అంటే వచ్చేది ముప్పై రెండు శాతము. ముప్పై రెండు శాతంలో మళ్ళీ మీరు పెట్టి ముస్లిమ్స్ అంతా కూడా ఓసీ కోటాకు వస్తుంది. ముస్లిం అంతా ఓసీలు అవుతారు, బీసీలు ఎట్లయితారు? కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయాలు. భారతీయ జనతా పార్టీ పూర్తిగా కూడా బీసీలకు కట్టుబడి ఉన్న, బీసీ రిజర్వేషన్ కట్టుబడి ఉన్న, బీసీలకు పెద్దపీట ఇచ్చిన నరేంద్ర మోడీ గారు ఇరవై ఏడు మంది మంత్రులకు పది మంత్రి పదవులు ఇచ్చినాం. పూర్తిగా కూడా జిల్లా రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా ఎన్నికలు కూడా సోషల్ ఇంజనీరింగ్ ఫాలో అయినాం. ఈరోజు పూర్తిగా కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా భారతీయ జనతా పార్టీ వెంటనే జనతా పార్టీ ముస్లిమ్స్ అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. ఈరోజు పూర్తిగా కూడా బీసీలు కూడా భారతీయ జనతా పార్టీ వెంటనే ఉన్నారు. వాళ్ళందరూ కూడా గ్రహిస్తున్నారు భారతీయ జనతా పార్టీకి ఏ మరి వాళ్ళందరూ ఏ పార్టీకి డెబ్బై లక్షల ఓట్లు వచ్చినాయి మాకు గతంలో, ఎనభై ఎనిమిది సీట్లు వచ్చినాయి, మూడు ఎమ్మెల్సీలు గెలిచినాం. వీళ్ళంతా బీసీలే కదా, భారతీయ జనతా పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నారు కదా, వాళ్ళంతా అండదండలతో గెలిచినారు కదా, బ్రహ్మరథం పెట్టిన కదా భారతీయ జనతా పార్టీకి. బీసీల పార్టీ భారతీయ జనతా పార్టీ, అసలైన సిసలైన పార్టీ అంత్యోదయం మాది. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూడా రెండు కుటుంబ పార్టీలు. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూడా పూర్తిగా కూడా అప్రజాస్వామిక పార్టీలు. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా ఒక నియంతృత్వ పార్టీలు, అవినీతి పార్టీలు. ముస్లిమ్స్ కు పార్టీ ఇది, హిందూ వ్యతిరేక పార్టీలు ఇవన్నీ కూడా. కాబట్టి మైనార్టీకి బీసీలకు వ్యతిరేక పార్టీ. వాళ్ళు చెప్పింది కదా, ఓపెన్ గా చెప్పింది కదా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ అంటేనే బీజేపీ, కాంగ్రెస్ అంటేనే ముస్లిమ్స్, ముస్లిం అంటే కాంగ్రెస్ అని చెప్పిండు. కాంగ్రెస్ పార్టీ అంటే ముస్లిం పార్టీ, భారతీయ జనతా పార్టీ అంటే పూర్తిగా నూట అరవై ఐదు కోట్ల మంది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇది భారతీయ జనతా పార్టీ కులం ప్రాంతం లేనటువంటి సిద్ధాంతం అది, అంత్యోదయం మా యొక్క సిద్ధాంతం. ఆ దిశలో మేము ముందుకు పోతాం.
సంబంధించి వరికి సంబంధించినటువంటి ప్రతి గింజ కూడా కొనాలి. అదేవిధంగా రైతులకు సంబంధించి ఇస్తా అన్నటువంటి బోనస్ కూడా ఇవ్వాలి. రా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా బీజేపీ సంస్థాగతంగా నిర్మాణ పరంగా ఉన్నది, ముందుకు పోతాం. వచ్చేటువంటి ఎలక్షన్లో కూడా అన్ని సీట్లు కూడా బీజేపీ గెలుచుకునే అవకాశం ఉంటుందని గోలి మధుసూదన్ రెడ్డి గారు తెలియజేస్తున్నారు.